పిల్లలకు మనం ఇవ్వగలిగిన ఆస్తి ఏదైనా ఉంది అని అంటే అది చదువులే. ఆ కుటుంబాలు పేదరికం నుంచి బయటికి రావాలన్నా, ఆ కుటుంబాల తలరాతలు మారాలన్నా అది సాధ్యమయ్యేది ఎప్పుడు అనంటే చదువు అనే అస్త్రం ఆ పిల్లల చేతుల్లోకి వచ్చినప్పుడే. తమ కుటుంబాలు పేదరికం అన్నది, ఆ పేదరికం కారణం వల్ల ఏ ఒక్క పాప కానీ ఏ ఒక్క బాబు కానీ వీరెవరికీ కూడా పేదరికం అన్నది చదువులకు అవరోధం కాకూడదని ఒక మంచి ఆలోచనతో, ఒక మంచి మనసుతో, ఒక సామాజిక బాధ్యతతో అప్పటిలో ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు ఆ దివంగత నేత, ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అప్పటిలో మొట్టమొదటిసారిగా దేశంలో ఎక్కడా కూడా కని విని ఎరగని విధంగా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ప్రతి పేదవాడి జీవిత చరిత్ర కూడా మార్చాలి అని తపన పడ్డాడు ఆ దివంగత నేత, ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో. అయితే అలాంటి ఆ గొప్ప పథకాన్ని ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా నీరుగారుస్తూ వచ్చాయి. చివరికి అరకొరగానే ఫీజులు ఇస్తూ, అవి కూడా సంవత్సరాలు తరబడి బకాయిలు పెడుతూ, చివరకు ఈ పథకాన్నే కూడా మొత్తంగా నీరుగార్చే కార్యక్రమాన్ని చేయడం మొదలుపెట్టాయి. అలాంటి పరిస్థితులు నా కల్లారా నా 3648 కిలోమీటర్లు సాగిన నా పాదయాత్రలో ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గంలోనూ నా కల్లారా చూశాను. ఆ చెప్పిన గాథలను నా చెవులారా విన్నాను. ఆ రోజు నేను అన్నాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు నేను చెప్పిన ఆ మాటలు, నా పాదయాత్రలో నేను చెప్పిన ఆ మాటలు నాకు గుర్తున్నాయి. అందుకే అధికారం లేక వచ్చిన వెంటనే ఆ పరిస్థితులన్నింటినీ కూడా మార్చే అడుగులు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పడ్డాయి. మన అందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జగనన్న విద్యా దీవెన అనే పేరుతో పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ను, అంటే 100% ఫీజులన్నింటినీ కూడా మీ ప్రభుత్వం, మీ అన్న ప్రభుత్వం నేరుగా భుజస్కంధాల మీద మోస్తా ఉంటుంది అని చెప్పి పేరు మార్చి జగనన్న విద్యా దీవెన అని చెప్పి పేరు పెట్టి ఒక గొప్ప పథకానికి ఆవిష్కారం చేశాం. 3.5 సంవత్సరాలుగా మనందరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేస్తూనే ఉన్నాం. అంతేకాకుండా ఈ పథకం ఒకటే కాకుండా ఈ పథకంతో పాటు ఆ పిల్లలు బాగుండాలి, ఆ చదువులు చదివించేందుకు ఆ తల్లిదండ్రులు ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదు, వాళ్ళ బోర్డింగ్ ఖర్చుల కోసం, వాళ్ళ హాస్టల్ ఖర్చుల కోసం కూడా ఆ పిల్లలు ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదు, ఆ తల్లిదండ్రులు ఇబ్బందులు పడకూడదు అని చెప్పి సంవత్సరానికి 20,000 రూపాయలు దాకా ఆ ప్రతి పిల్లాడికి, ప్రతి పాపకు కూడా మేలు జరిగే విధంగా జగనన్న వసతి దీవెన అనే పథకాన్ని కూడా తీసుకొచ్చాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ప్రతి బిడ్డ కూడా పోటీ ప్రపంచంతో నిలవాలని, ఆ పోటీ ప్రపంచంతో గెలవాలని ఒక మంచి ఆలోచనతో మొత్తంగా ఈ విద్యా వ్యవస్థలోనే సంస్కరణలు తీసుకొచ్చాం. ఆ సంస్కరణల్లో భాగంగానే ఈరోజు ఇక్కడ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని పేద వర్గాల పిల్లలు పెద్ద చదువులు చదువుకునే విధంగా ఒక హక్కుగా వాళ్ళు పొందగలిగే పరిస్థితిని తీసుకురావడం జరిగింది. ఈ దిశగా అడుగులు వేస్తూనే ఉన్నాం. ఈ దిశగా అడుగులు వేస్తూ గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అప్పట్లో 2017-18, 2018-19కి సంబంధించిన బకాయిలు సైతం 1778 కోట్ల రూపాయలు బకాయిలు సైతం అవి కూడా అరకొరగానే ఫీజులు ఇస్తూ ఆ ఫీజులు కూడా బకాయిలు పెట్టాడు. ఆ బకాయిలను సైతం మనందరి ప్రభుత్వం, మీ అందరి ప్రభుత్వం చిరునవ్వుతోనే స్వీకరించి ఈ 3.5 సంవత్సరాల కాలంలోనే కేవలం జగనన్న విద్యా దీవెన అనే ఒకే ఒక్క పథకం ద్వారా 9,052 కోట్ల రూపాయలు, జగనన్న వసతి దీవెన అనే మరో పథకం ద్వారా 3,349 కోట్ల రూపాయలు పిల్లల చదువులకు ఏమాత్రం కూడా ఇబ్బంది రాకూడదు అనే ఉద్దేశంతో చివరికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెట్టిన 1,778 కోట్ల రూపాయల బకాయిలను కూడా తీరుస్తూ ఏకంగా ఈ 3.5 సంవత్సర కాలంలో కేవలం ఈ రెండు పథకాలకు, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అనే ఈ రెండు పథకాలకు అక్షరాల 12,401 కోటి రూపాయలు ఖర్చు పెట్టాము అని చెప్పి సగర్వంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా అని చెప్పి ఈరోజు సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ అన్నమయ్య జిల్లా, ఈ మదనపల్లెలో గత త్రైమాసికం అంటే జూలై నుంచి సెప్టెంబర్ దాకా 2022 జూలై నుంచి సెప్టెంబర్ దాకా అంటే గత త్రైమాసికానికి సంబంధించిన మొత్తం ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బును, అంటే జగనన్న విద్యా దీవెన డబ్బును 11,02,000 మంది పిల్లలకు లబ్ధి చేకూరేలా 694 కోట్ల రూపాయలు నేరుగా ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే బటన్ నొక్కి ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ ఎట్టేదిగా చేస్తా ఉన్నాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా సంస్కరణలో భాగంగా మార్పులు తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తూ కాలేజీలలో జవాబుదారీతనం పెరిగేట్టుగా వసతులపై ఆ తల్లులు కాలేజీలను ప్రశ్నించే విధంగా వాళ్ళకి హక్కు కల్పిస్తూ ఆ పిల్లల చదువులపై ఆ తల్లిదండ్రుల పర్యవేక్షణ పెరిగేట్టుగా చేస్తూ నేరుగా తల్లుల ఖాతాల్లోకే డబ్బులు జమ చేయడం జరుగుతూ ఉంది.
తల్లుల సాధికారతకు పట్టం కడుతూ ఆర్థిక సాయం నేరుగా ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తూ ఒక గొప్ప సంస్కరణకు నాంది పలికాం. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. పిల్లలు చదవాలి. పిల్లల చదువుల కొరకు ప్రభుత్వం పెట్టే ఏ ఖర్చైనా కూడా నేను అది ఖర్చుగా భావించను. అది నా పిల్లలకి ఇచ్చే ఆస్తిగా నేను భావిస్తాను అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి చెప్తా ఉన్నాను, ప్రతి చిట్టి చెల్లికి చెప్తా ఉన్నాను, ప్రతి చిట్టి తమ్ముడికి చెప్తా ఉన్నాను, మీరు చదవండి, గొప్పగా చదవండి, మీ చదువులకు నేనున్నాను మీకు పూచి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి అక్కకు చెప్తా ఉన్నాను, ప్రతి చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే పర్వాలేదు, అంతమంది పిల్లలను మీరు చదివించండి. ఎంతమందిని చదివించినా కూడా మీ అన్న మీ తమ్ముడు చదివిస్తాడు మీ పిల్లలను అని చెప్పి నేను భరోసా ఇస్తా ఉన్నాను. ఈ తల్లులందరికీ కూడా ఇంకొక చిన్న విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాను. ఈరోజు బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లోకి ఏ డబ్బు అయితే పడుతుందో ఆ డబ్బును కాలేజీల ఫీజుల కొరకు కాలేజీలకు వెళ్ళి పిల్లలు ఎలా చదువుతున్నారో విచారణ చేసి వారం 10 రోజుల లోపల ఆ డబ్బులు ఆ కాలేజీలకు కట్టమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. విద్యా రంగం మీద మనందరి ప్రభుత్వం ఎంతటి శ్రద్ధ చూపిస్తా ఉంది, ఈ 3.5 సంవత్సరాల కాలంలో ఏ రకమైన శ్రద్ధ చూపిస్తా ఉంది, తీసుకొచ్చిన మార్పులేమిటి అని చెప్పి 4 మాటలులో మీ అందరికీ కూడా వివరిస్తాను. పిల్లల చదువుతోనే ఇంటింట పేద తలరాతలు మార్చాలని, వారి ఇంట వెలుగులు నింపాలని మంచి సంకల్పంతో ఈరోజు గవర్నమెంట్ బడుల రూపురేఖలన్నీ కూడా మారుస్తా ఉన్నాం. పునాదులు బలంగా ఉండాలని, పోటీ ప్రపంచంలో మన పిల్లలు నిలదొక్కునే పరిస్థితి రావాలి అని బడులల్లో మొత్తం ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాం, సిబిఎస్ఈ సిలబస్ తీసుకొచ్చాం.
బడుల రూపురేఖలు మారుస్తా ఉన్నాం. ఈ నిర్ణయంతో పాటు చదివించే తల్లులకు అండగా తోడుగా నిలుస్తూ మీ పిల్లల్ని మీరు బడులకు పంపించండి, బడులకు పంపిస్తూ మీరు ప్రోత్సహిస్తున్నందుకు మీకు జగనన్న అమ్మఒడి కార్యక్రమం ద్వారా మీకు మీ అన్న మీ తమ్ముడు తోడుగా ఉంటాడు అని ఆ తల్లులను ప్రోత్సహించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా జగనన్న అమ్మఒడి లాంటి పథకం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు, ఒక్క మన రాష్ట్రంలో తప్ప అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాక పిల్లల చదువుల విషయంలో సంస్కరణ తీసుకొస్తూ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, జగనన్న గోరు ముద్ద, జగనన్న విద్యా కానుక, మనబడి నాడు నేడు, CBSE syllabus, bilingual text books, Byju సంస్థతో ఒప్పందం, 8వ తరగతి పిల్లలకు ట్యాబ్స్, డిజిటల్ క్లాస్ రూమ్స్, వీటి అన్నిటితో కూడా స్కూళ్ళ రూపురేఖలన్నీ కూడా మారుస్తూ ఉన్నాం. ఇక పెద్ద చదువుల విషయానికి వచ్చేసరికి పెద్ద చదువుల కోసం మన పిల్లలు ఇబ్బంది పడకూడదు అని జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వీటితోనే కాకుండా, వీటితోనే సరిపెట్టకుండా మొత్తం హైయర్ ఎడ్యుకేషన్లో కరికులం అంతా కూడా జాబ్ ఓరియంటెడ్గా మార్పులు చేస్తూ వచ్చాం. ఈరోజు మొట్టమొదటిసారిగా మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మ్యాండేటరీగా, ఈరోజు డిగ్రీలు చదివేటప్పుడే మ్యాండేటరీగా ఇంటర్న్షిప్ కోర్సులు తీసుకొచ్చాం. ఈరోజు online verticals with credit transfer తీసుకొచ్చాం. ఈరోజు ఆన్లైన్లో కూడా ఎక్కడైనా మంచి కోర్సులు ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ కూడా వెతికి పట్టుకుంటా ఉన్నాం. వాటిని కూడా మన పిల్లలకు నేర్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేర్పిస్తూ వాటిని కూడా క్రెడిట్ ట్రాన్స్ఫర్ కింద అనుమతులు ఇస్తూ ఉన్నాం. Microsoft, Amazon web services, Salesforce ఇలాంటి ప్రఖ్యాత కాంచిన సంస్థలందరితో కూడా సర్టిఫైడ్ స్కిల్ డెవలప్మెంట్స్ కోర్సెస్ వాళ్ళందరివి కూడా తీసుకొచ్చి మన పిల్లలకు అందుబాటులో చేసుకొస్తా ఉన్నాం. ఇటువంటివన్నింటివి కూడా చేయడం వల్ల విద్యా రంగాన్ని ఉపాధికి చేరువగా తీసుకొని పోతా ఉన్నాం. ఇవాళ ఈ 3.5 సంవత్సరాల కాలంలో ఈరోజు నేను గర్వంగా కూడా చెప్తా ఉన్నాను, ఇవన్నీ కూడా ఎంత గొప్పగా జరుగుతూ ఉన్నాయి అనంటే కేవలం ఈ 3.5 సంవత్సరాల కాలంలోనే ఇన్ని పథకాలు తీసుకొచ్చి తీసుకొస్తా ఉన్న ఈ మార్పు వెనకాల మన రాష్ట్రంలో పిల్లలందరి భవిష్యత్తు పట్ల మనందరి ప్రభుత్వం తీసుకుంటా ఉన్న బాధ్యత కనిపిస్తుంది. ఈ 3.5 సంవత్సర కాలంలో కేవలం ఈ పథకాల మీద మీ జగనన్న ప్రభుత్వం ఖర్చు చేస్తా ఉన్నది ఎంత అంటే, కేవలం ఈ 3.5 సంవత్సరాల కాలంలో కేవలం ఈ పథకాల మీద అక్షరాల 55,000 కోట్ల రూపాయలు ఖర్చు చేశాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. జగనన్న అమ్మఒడి ద్వారా ఈ 3.5 సంవత్సరాల కాలంలోనే 19,617 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. జగనన్న విద్యా దీవెన ద్వారా ఈ 3.5 సంవత్సర కాలంలోనే 9,051 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. జగనన్న వసతి దీవెన ద్వారా ఈ 3.5 సంవత్సర కాలంలోనే 3,349 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. జగనన్న విద్యా కానుక ద్వారా మరో 2,368 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. 8వ తరగతి పిల్లలకు ట్యాబ్స్ ఇచ్చేందుకు, ఆ పిల్లలకు ఆ టీచర్లకు ట్యాబులు ఇచ్చేందుకు అక్షరాల మరో 685 కోట్ల రూపాయలు ఈ డిసెంబర్లో ఖర్చు చేయబోతా ఉన్నాము. జగనన్న గోరుముద్ద ద్వారా మరో 3,239 కోట్ల రూపాయలు ఖర్చు.